సార్, పడుకుని బేబీస్కి ఫీడింగ్ ఇవ్వచ్చా అని వన్ ఆఫ్ my follower అడిగారు. డిఫరెంట్ పొజిషన్స్ ఆఫ్ ఫీడింగ్ మీకు ఇప్పుడు చెప్తాను. ఈ రీల్ని ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి అండ్ న్యూ మదర్స్కి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బేబీ అనుకోండి, యూజువల్గా మదర్స్ అందరూ క్రేడిల్ పొజిషన్లో ఫీడింగ్ ఇస్తారనమాట. క్రేడిల్ పొజిషన్ అంటే బేబీ హెడ్ని ఇలా ఎల్బో దగ్గర పెట్టుకొని ఈ చేతికి ఇలా సపోర్ట్ ఇచ్చుకుంటూ ఇలా ఫీడింగ్ పట్టిస్తారు. దీన్ని క్రేడిల్ పొజిషన్ అంటారు. సో ఇది క్రేడిల్ పొజిషన్. బట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు తల కొంచెం కొంచెం బాడీ కంటే కొంచెం హైట్లో ఉండేటట్టు చూసుకోండి, ఆస్పిరేట్ కాకుండా ఫీడింగ్ ఇవ్వండి అనమాట. తర్వాత క్రాస్ క్రేడిల్ పొజిషన్, ఈ బేబీని ఇలా ఇలా పెట్టుకొని ఫీడింగ్ ఇస్తారనమాట. ఇది క్రాస్ క్రేడిల్ పొజిషన్ అంటాం. నెక్స్ట్ ఆస్ట్రేలియన్ పొజిషన్, ఇలా మదర్ యొక్క థైస్ మీద బేబీని ఇలా కూర్చోబెట్టుకొని ఇలా ఫీడింగ్ ఇవ్వచ్చు అనమాట. ఇది ఆస్ట్రేలియన్ పొజిషన్. ఇంకోటి ఫుట్బాల్ పొజిషన్ అనమాట. బేబీని ఇలా సపోర్ట్ ఇచ్చుకుంటూ ఇలా ఫీడింగ్ పట్టిస్తారు. ఇది ఫుట్బాల్ పొజిషన్ అనమాట. సో ఈ పొజిషన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మదర్ యొక్క ప్రెషర్ అంతా బేబీ మీద పడకుండా, ఆస్పిరేట్ అవ్వకుండా జాగ్రత్తగా ఫీడింగ్ పట్టియాలి. కొంతమంది మదర్స్కి ట్విన్స్ డెలివర్ అవుతారు. ట్విన్ బేబీస్ ఉన్నప్పుడు ఒక బేబీని ఇలా పెట్టుకొని ఇంకో బేబీని ఇలా పెట్టుకొని ఫీడింగ్ ఇవ్వచ్చు. దీన్ని డబుల్ ఫుట్బాల్ పొజిషన్ అంటాం. చాలామంది మదర్స్ అడిగే డౌట్, లయింగ్ డౌన్ పొజిషన్లో ఫీడింగ్ ఇవ్వచ్చు. డెఫినెట్గా ఇవ్వచ్చండి. బట్ ప్రీ టర్మ్ బేబీస్లో మాత్రం కొంచెం జాగ్రత్త పడండి, ఎందుకంటే ఆస్పిరేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళకి సకింగ్ అండ్ స్వాలోయింగ్ అప్పుడప్పుడే మెచ్యూర్ అవుతూ ఉంటుంది కాబట్టి ప్రీ టర్మ్ బేబీస్కి పడుకొని ఫీడింగ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఫీడింగ్ ఇవ్వండి. సో ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.